పూజ్యంతే రమంతే దేవతా అన్నారు అలాంటి భారతదేశంలో పుట్టి లాంటి బట్టలేంటి మందు మాస్కులేంటి ఏంటి అసలు ఎవరే మీరు అరే బాబా ఎవడ్రా నువ్వు మూడు ఆఫ్ చేస్తున్నా ఇరిటేట్ చేయకు చాల ఇరిటేట్ కాదు ఎడ్యుకేట్ చేస్తున్నా నా ఊరు పొల్మర నిలబడి నన్ను నన్నే డ్రగ్స్ కావాలా కావాలా ఈ కాలిఫ్లవర్ ని అపవిత్రం చెయ్యాలనే నాశీలమే నిజమైనట్ైతే అయ్యో నేను అలాంటి వాళ్ళని కాదు

కళయ్య పెళ్ళంట ఊరంంతా సబరంతా కళయ్య కుపెల్లంట అమ్మా పెన్న పడిపోయింది పెన్నలు ఇక్కు కూడా అమ్మా ఏవిటరా పెన్న పడబోయ్ అమ్మా ఇలా జరిగింది ఏవిటరా అయ్యో ఇలా జరిగింది అంటే నా కాలికేదో ప్రమాదం జరుగుతుందిరా మీరు బయలుదేరినప్పుడు బందర్ లడ్డూలో వెళ్లారు వచ్చేసరికి వేడి వేడి మాడిపోయిన కారం పూంది వచ్చారు ఏమైంది బాబు నల్లు తాకత్తు నీళ్ళ వెళ్ళి నల్లు పక్షి కావచ్చు పూజకు పూజగా పలిగేరాలి పురుషులైపోయా బావా ఇల్లాల్లో భద్రంగా దాచుకున్నలా శీలాల్లి ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు ఎప్పుడు పద్ద పద్ద అని కాపాడుకున్నా మీ క్యారెక్టర్ ని బద్దలు కొట్టినెవరు బాబు ఎవరు కాళ్ళకు పారాన్ని అని మీ కరెంటు కాదేసారయ్యా అయ్యో దడా ఇప్పుడు ఏ చెయ్యాలరా అయ్యో బాబోయ్ బాబోయ్ కాలిప్లవరా ఇదిగో లేడి కాని స్టెప్ లో దూర మన ఒకడు దూపున్నాడు కాని స్టెప్ లో తారు చూసి పెట్టారు ఓయ్ బాబు కుట్టుకుంటున్నాడు అలాగే చిరిగింది చొక్కా కాదు బాబాయ్ మరి సేలం పోయిన వాడుకంటే నువ్వే ఎక్కువ చెప్తావు ఇదిగో ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ ఉన్న లాంటివి ఎక్కడ ఉంటుందో నాకే తెలియదు ఏం చేద్దాం వాళ్ళ మీద కేసు పెట్టు బాబాయ్ నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు ఖాళీ అది ఆడవాళ్ళ మీద అత్యాచారం జరిగిందనుకో ఐపీసీ మూడు వందల డెబ్బై ఆరో సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది అదే మగవాళ్ళకైతే ఏ చట్టము లేదు ఆ చట్టాన్ని మార్చడానికి ఏ మహానుభావుడు నడువు కట్టుకోలేదు మార్చేద్దాం బాబాయ్ మార్చేద్దాం ఎక్కడా చట్టం పుస్తకాల్లో ఒక్క బాబు చెప్పండి సార్ చెప్పండి లాంగ్ లాంగ్ మా యాంటీ ఫ్లవర్ గారు అద్భుతంగా శీలం గురించి రాశారు మళ్ళీ ఇండేళ్లకి అదే శీలం గురించి మా కాలిఫ్లవర్ గారికి రాసే అవకాశం వచ్చింది చెప్పండి ఏ ఇంకు వాడమంటారు ఏ దస్తురితో రాయమంటారు ఏ నంబర్లు వేయమంటారు పుల్ స్టాపులు కామాలు ఎక్కడ పెట్టమంటారు హత్తుల హల్లుల సమాసాల సమోసాల సందుల గండుల చెప్పండి ఒరేయ్ నీ తెల్ల బొత్తులో నా నల్ల పేను పతి మార్చేయడానికి అది లాగు కాదు లా అది రాసే రైటు కోర్టు జడ్జికుంటుంది అయితే అక్కడికే వెళ్తాను బాబాయ్ భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా కోర్టులోనే తెలుసుకుంటాను తమకి ఈ చేతులతోనే నూరు రాశాను తమకు ఈ చేతులతో గోల్డ్ కార్డ్ చేశాను తమకి ఈ చేతితో కొప్పు కట్ నా వల్ల కాదు బాబు ఈ పాపం చెయ్యలేరు వీడి ప్రేమ పాడుగాను కట్టర్ని గుండెల్లో పెట్టుకొని సచ్చాడేట్రా వీడు ఎప్పుడు నా నాకు బాబుకి గొప్ప కత్తించేది ఎలా రామ్మకృష్ణుడు ఈ బట్టలతో పెళ్లి పేట్ల మీద కూర్చొని పెట్టాల్సింది కానీ ఇదే బట్టలతో పట్టణానికి సాగనంపాల్సి వస్తుంది అది నీళ్ళు లేని గోదావరిలో ఇది మీ తాతగారి పెన్ను చట్టాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది ఉంచు ఖర్చులకు ఉపయోగపడతాయి బామ్మ ఆ ముగ్గురికి శిక్ష పడ్డ తర్వాతే మళ్ళీ నేను ఈ ఊళ్ళో అడుగు పెడతాను నన్ను ఆశీర్వదించి నేను వస్తాను నేనే వస్తా బొమ్మ కావాలి నువ్వే కొండపల్లి బొమ్మలా ఉన్నావు ఏ బొమ్మ నా సినిమాలో నాటు కూడా యాస ఉంది ఏంటి సార్ ఆడతారు నేను డైరెక్ట్ చేసిన సినిమా మామూలు హిట్టా కోటి అడ్వాన్స్ ఇస్తే ఓకే నాకు బ్లాక్ కావాలి బ్లాక్ మీరు క్యాష్ ఇచ్చి సైన్ చేయించుకోండి ఆఫీస్కి వచ్చి క్యాష్ తీసుకెళ్ళండి యా ఊర్వశి మేనక ఒక ఫిల్మ్ డైరెక్టర్ అడ్వాన్స్ తీసుకోవడానికి ఒక ఫిల్మ్ ఆఫీస్ కి వెళ్తున్నాడు హీస్ అ బిగ్ బిగ్ ఫిష్ డోంట్ లీవ్ హిమ్ మీ దంచి కుట్టుడు సినిమా నాకు భలే నచ్చింది నేను మీ ఫ్యాన్ అయిపోయా థ్యాంక్ సో మచ్ సార్ ఒక్క సెల్ఫీ 啊啊啊啊！